ఫీడింగ్ పాయింట్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడ ఒక సెక్యూరిటీ గార్డు, దేవస్థానం సిబ్బంది, ఇతర శాఖల సిబ్బంది కూడా ఉండే విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి సార్. లైట్స్ లేకపోవడం వల్ల మనం టెంపరీ లైట్స్ మిగతా తెప్పించాం. మీన్ వైల్ జీవీఎంసీ నుంచి కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటాం సార్. ఆ విధంగా మెకానిజం పెడుతున్నాం సార్. ఇది మనకున్నాయి sir minimum capacity, average capacity, maximum capacity sir. మినిమంగా అంటే పర్ అవర్ ఇది సార్ మనకు ఒక 12.5 అవర్స్ అంటే ముందు రోజు అయితే 13.5 13.5 గంట వస్తుంది సార్. సండే రోజు 12.5 గంట వస్తుంది సార్. 12.5 గంట యావరేజ్గా తీసుకున్నా కూడా ఒక 45,250 మంది మినిమంగాను, మీడియంగా ఒక 57,750, మ్యాక్సిమం అంటే ఒక 68,000 మందిని మనం దర్శనం చేయించగలిగే పరిస్థితి సార్.
ఎందుకు ఇంపార్టెంట్ మీటింగ్ అంటానంటే, ఇంతకుముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు. మనకి తిరుమల బ్రహ్మోత్సవాలు లేకపోతే ఇంకోటి ఎలాగైతే ప్రెస్టీజియస్ తీసుకొని అక్కడ ఆర్గనైజ్ చేస్తామో, అలాగే మన ఈ ప్రాంతానికి సింహాచలానికి సంబంధించి రెండు ప్రధాన ఇవి ఉన్నాయి రోజులు. ఒకటి చందనోత్సవం, స్వామివారి నిజరూప దర్శనోత్సవం, అలాగే రెండోది గిరి ప్రదక్షిణ. అయితే అక్కడికి ఇక్కడికి మనకి తేడా ఏంటంటే, తిరుమల లాంటి ప్రాంతంలో రెగ్యులర్గా 1,00,000 మంది లేకపోతే 1,50,000 మంది వచ్చినా కూడా దాన్ని ఫీడ్ చేయడానికి, దాన్ని క్యాటర్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీమేడ్గా అక్కడ ఉంటుంది. మనకి 2 రోజులు ఉన్న క్రౌడు మిగతా బ్యాలెన్స్ డేస్లో ఉండదు. కాబట్టి ఈ యొక్క ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పినట్టుగా ఈ యొక్క స్పెషల్ ఈవెంట్స్ మనకి ఆ స్పెషల్ ఈవెంట్స్కి ప్రిపరేషన్.
Responsibilities today. Our contribution is advisory at this level. But next year, అంటే ఈ ఇయర్ నుంచి నేర్చుకుని నెక్స్ట్ ఇయర్కి ఇంకా చాలా యాక్టివ్గా టేక్ పార్ట్ చేస్తాము. I don't have that much more to add. Only thing ఏంటి అంటే, సచ్ ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఏంటంటే ట్రెమెండస్ గుడ్ will రావచ్చు, లేకపోతే చాలా నెగిటివిటీ కూడా రావచ్చు. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చాలా జాగ్రత్తగా పనిచేద్దాం. This is a new government and అభిప్రాయాలు కూడా ఇట్లాంటి ఈవెంట్స్లో గవర్నమెంట్ మీద కూడా వస్తుంది కాబట్టి అందరం బాధ్యతగా పనిచేయాలని కోరుకుంటున్నాను. And from our cadre or leadership, politically speaking, any support that is needed, ఎందుకంటే ఇక్కడ the local corporator is ours and many of the other areas also we may have our corporators. అక్కడ కూడా whatever support is needed, we'll be happy to provide. Thank you.
అంటే పాయింట్స్ చెప్పారు సార్. Thank you sir. మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు శ్రీ గంటా శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.